నగరంలో నిర్వహిస్తున్న స్పా సెంటర్లపై పోలీసులు దాడులు చేశారు. ఎస్పీ దామోదర్ బాధ్యత చేపట్టిన తొలి రోజుల్లో నగరంలోని ఏకకాలంలో స్పా సెంటర్లపై దాడులు నిర్వహించారు. ప్రస్తుతం ఇంకా కొన్ని స్పా సెంటర్లలో అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్న సమాచారంతో మరోసారి దాడులు నిర్వహించారు. తాలూకా స్టేషన్ పరిధిలో 9 స్పా సెంటర్లు నిర్వహిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని ఎస్పీ ఆదేశాలతో వాటి నిర్వహణపై తనిఖీలు అన్నారు. నిరంతరం నిఘా పెట్టి ఉంటామని, ఎక్కడైనా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా అలాంటి వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని తెలిపారు.
ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఒంగోలులో చట్ట వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించాలనే లక్ష్యంతో ఈరోజు ఒంగోలు తాలూకా పరిధిలోని అన్ని స్పా సెంటర్ల మీద దాడులు చేయడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళని పరిశీలించడం అవన్నీ జరిగినాయి. ఎక్కడా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏం జరగడం లేదు, అంతా నార్మల్గా ఉంది. ఒంగోలులో స్పా నిర్వాహకులకు మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఇక్కడ ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలు నడిపినా కానీ వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఏం లేవు. ఇప్పుడు ఈరోజు దాడుల్లో అయితే మాకు ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కనపడలేదు. మాకు ఒంగోలు తాలూకా పరిధిలో 9 స్పాల దాకా ఉన్నాయని మాకున్న సమాచారం. వాటన్నిటి మీద దాడులు నిర్వహించి క్లోజ్ వాచ్ పెడతాము. ఎక్కడైనా ఎప్పుడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటే వారిపై కఠినంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.